పదిహేనేండ్ల ‘’మలుపు’’ ప్రస్తానానికి మా లిఖితా ప్రెస్ వైపు నుంచి అభినందనలు. ఒక ప్రచురణ సంస్థగా అనేక ఒడిదుడుకులు ఉంటాయి. మనం ఎంచుకునేటటువంటి అంశం కావచ్చు, ప్రచురించే పుస్తకం కావచ్చు, దాంట్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అనేక అంశాల కలబోతే ప్రచురణ రంగం. అయితే అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది మనం ఎంచుకునేటటువంటి అంశం. ఏ అంశం మీద మన ప్రచురణ ఉంటుంది, ఆ ఆ అంశానికి ఉండేటటువంటి రాజకీయ సామాజిక ప్రాధాన్యతలేంటి, వాటిని బట్టి మన ప్రయాణం ఎలా సాగుతుంది అనేది తెలుసుకోవటానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఒక ముఖ్యమైనటువంటి రాజకీయ సామాజిక రంగంలో వస్తున్నటువంటి అంశాలని ఒడిసి పట్టుకుని వాటిని తెలుగు ప్రజలకు అందించాలనేటటువంటి ఒక లక్ష్యంతో ఏర్పడినటువంటి సంస్థ మలుపు. ఈరోజు మన సమాజంలో జరుగుతున్నటువంటి అనేక అంశాలు, అది కాశ్మీర్ కావచ్చు, ఛత్తీస్గఢ్లో ఆదివాసీల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు కావచ్చు, లేకపోతే తెలంగాణ ఉద్యమం కావచ్చు, ఈరోజు సామాజిక జీవితంలో ఒక విద్వేషం కావచ్చు, ప్రభుత్వాలు తీసుకుంటున్నటువంటి నిర్బంధపూరిత చర్యలు కావచ్చు, లేకపోతే స్త్రీల మీద జరుగుతున్నటువంటి ట్రోలింగ్ అనేటటువంటిది ఎంత అల్లకల్లోలానికి గురి చేస్తున్నాయి, వాటి ప్రాధాన్యతలు, వాటిని ఎదుర్కోవాల్సినటువంటి పద్ధతులు, వీటన్నిటినీ వివరిస్తున్నటువంటి, విశ్లేషిస్తున్నటువంటి, పరిశోధనాత్మకంగా రాసినటువంటి పుస్తకాలని తెలుగులోకి అనువదించి ప్రచురిస్తున్నటువంటి సంస్థ మలుపు. ఈ బృహత్ కార్యాన్ని ఎత్తుకున్నటువంటి కందాడి బాలరెడ్డి చాలా అభినందనీయులు, ఆయన టీము కూడా. ఆ ఆ రకమైనటువంటి ఒక అవగాహనని ఈ పదిహేను సంవత్సరాల కాలంలో మలుపు పుస్తకాలు చాలా ఉపయోగంగా వచ్చాయి, చాలా అవసరంగా కూడా వచ్చాయి. ఈ పదిహేను సంవత్సరాలలో యాభై మూడు పుస్తకాలు, అందులో ముప్పై ఐదు పుస్తకాలు అనువాదాలైతే మిగిలిన పుస్తకాలు తెలుగులో వచ్చినటువంటి పుస్తకాలు. వీటన్నిటినీ చూసినప్పుడు ఈ ప్రయాణం మరింత ముఖ్యమైనటువంటిది, మరింత శక్తివంతంగా జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.